ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపుతో అప్పట్లో డ్వాక్రా సంఘాలుగా పొదుపు చేసిన మహిళలు నేడు అదే చంద్రబాబు స్ఫూర్తితో నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు. తమ కాళ్లపై తాము నిలబడటమే కాదు, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుని మానవత్వం చాటుకున్నారు. మార్గదర్శి బంగారు కుటుంబం కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది 100 కుటుంబాలకు సాయం చేసేందుకు ముందుకొచ్చారు.
పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించిన మార్గదర్శి బంగారు కుటుంబం కార్యక్రమం ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపుతో కర్నూలు జిల్లా ఓర్వకల్లు పొదుపు మహిళలు ముందుకొచ్చారు. ఆర్థికంగా చితికిన 5 కుటుంబాల్ని దత్తత తీసుకున్నారు. ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడకు చెందిన సువర్ణ కుటుంబం చిన్నాభిన్నమైంది. తమ్ముడిని హత్య చేయించి మరదలు పరారవడంతో వారి ముగ్గురు బిడ్డలతో పాటు తన ఇద్దరి బిడ్డలు, తల్లిని ఆమె కూలి పనులకు వెళ్లి పోషించింది. ఓ వ్యక్తి సాయంతో తమ్ముడి బిడ్డల్లో ఇద్దరిని అనాథాశ్రమంలో చేర్పించగా మరో కుమార్తెను హాస్టల్లో ఉంచి చదివిస్తోంది. సువర్ణ కుటుంబాన్ని పొదుపు మహిళలు దత్తత తీసుకున్నారు.
మా అమ్మ కొడుకు బాయ, భర్త వాయ, కోడలు వాయ అని టెన్షన్ పెట్టుకొని పడిపోతే నేను ఒక్కదాన్ని కూలి చేయాలి. నాకు ఇద్దరు పిల్లలు, ఇల్లు ముగ్గురిని తెచ్చి పని పోయి కూలి పోయి చాకేదాన్ని. నేను కూలి పోయి వండి పెట్టలేని రోజు కూడా ఊరు లేకపోయి అడుక్కొచ్చుకొని తినేవాళ్ళు. గుడి దగ్గర, ఫంక్షన్ల దగ్గర, ఎవరి ఇళ్ళ కాడకంటే అక్కడ పోయి పెట్టించుకొచ్చుకొని తినేవాళ్ళు సార్. ఇప్పుడు మేడం పట్టించుకుంది, అమ్మ పట్టించుకుంది. మేము ఇప్పుడు సారు వచ్చినాక 4,000 పింఛన్ చేసినాక ఇప్పుడు మేము ఇంట్లో వండుకొని తింటున్నాం.
నన్నూర్కు చెందిన మోనాబీ కుమారుడు, కుమార్తెకు మూర్ఛ వ్యాధి ఉంది. కుమారుడు చనిపోగా గుండె జబ్బుతో ఉన్న భర్త కుమార్తెతో కలిసి ఆమె అద్దె ఇంట్లో ఉంటోంది. భర్త కుమార్తె మందులకే నెలకు 5,000 వరకు ఖర్చవుతున్నాయి. ఈ కుటుంబాన్ని సైతం దత్తత తీసుకుని ఆర్థిక సాయం చేశారు.
బీద పరిస్థితి సార్ నాది, ఏం పరిస్థితి నాది బాగాలేదు సార్. నేను ఒకదాన్ని చేయాలి, ఒక్కరోజు పానం బాగాలేకుండా నేను పోవాల పనికి సార్. మా ఇంట్లో చాలా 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 పరిస్థితి బాగాలేదు సార్ నా సార్. పాపకి ఏం మాకు పింఛన్లే, ఇల్లులే, ఏం లే, మా పరిస్థితి ఏం బాగాలేదు సార్. అమ్మ దత్తత తీసుకుంది, సంవత్సరానికి 24,000 మందుల ఖర్చులకి ఇచ్చింది మాకు. ఆదుకుంటా అని చెప్పింది, అన్నీ ఆదుకుంటా అని చెప్పింది సంవత్సరం. ఏమంటే పాపకు పింఛన్ ఒక్కటి వస్తే చాలు సార్ నాకు. పింఛను, ఇల్లు ఉండనీక గుడి కావాలి సార్ నాకు ఆ రెండు.
హుస్సేనాపురానికి చెందిన నస్రతున్నిసాకు నలుగురు పిల్లలు. భర్త క్యాన్సర్తో ఆసుపత్రిలో చేరాడు. కుటుంబాన్ని పోషించలేక ఆత్మహత్యాయత్నానికి యత్నించగా పొదుపు మహిళలే ఆమెకు అండగా నిలిచి ధైర్యం చెప్పారు.
మా ఆయనకి క్యాన్సర్. అమ్మగారు మా కుటుంబానికి దత్తత తీసుకోవడం జరిగింది బంగారు కుటుంబం ద్వారా. మా ఇద్దరు పిల్లల్ని చదివిస్తామని చెప్పినారు అమ్మ. నాకు ఆయా పోస్ట్ ఇచ్చినారు. మాకు ఉండడానికి ఇల్లు లేదు, చాలా బీద కుటుంబం. మా ఆయనకు ఇంకా ఆ జబ్బు వచ్చినప్పటి నుంచి నేను పనికి వెళ్ళాలి, పిల్లల్ని పోషించుకోవాలి. ఇంకా స్టోర్ బియ్యం వస్తాయి, చేసుకొని తింటాం.
ఉండడానికి ఇల్లు లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
హుస్సేనాపురానికి చెందిన సామలక్ష్మికి టీబీ సోకగా భర్త అదే జబ్బుతో కాలం చేశాడు. వీరిద్దరి కుమారుల్ని చదివించే బాధ్యతను పొదుపు మహిళలే తీసుకున్నారు.
మా డాడీ 4 ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు టీబీ వల్ల. మా అమ్మ కూడా ఇప్పుడు అదే టీబీ వల్లనే ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది. మామూలుగా మమ్మల్ని చూసుకునేది మా జేజీ. మా జేజీ కూడా ఇప్పుడు కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి, అందుకు మంచాన ఉంది. ఇప్పుడు మా అన్నది ఇంటర్ సెకండరీ అయిపోయింది. మా అన్నది నెక్స్ట్ ఇంజనీరింగ్కి అమ్మని అంత ఖర్చు చూసుకుంటుంది. నెక్స్ట్ నా 10th అయిపోయిన తర్వాత ట్రిపుల్ IT seat వస్తే ఇంకా నెల నెల ఏదన్నా ఖర్చులకు ఇస్తుంది.
అత్యంత పారదర్శకంగా బంగారు కుటుంబాల్ని ఎంపిక చేసుకుంటున్నామని, ఈ ఏడాది చివరి నాటికి 100 కుటుంబాలకు సాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఓర్వకల్లు పొదుపు మహిళా సమాఖ్య ప్రతినిధులు చెప్తున్నారు. వచ్చే 4 ఏళ్లలో 1000 కుటుంబాల్ని దత్తత తీసుకునేలా కార్యాచరణ రూపొందించారు.
మా మండల సమాఖ్య కూడా ప్రస్తుతం ఒక 5 అత్యంత నిరుపేద కుటుంబాలు, అంత్యోదయ కుటుంబాలని మేము ఎంపిక చేసుకోవటం జరిగింది. ఈ 5 కుటుంబాలకి కూడాను మండల సమాఖ్య తనకు తోచిన విధంగా సహాయం చేసి వాళ్ళని ఆ చీకట్లో నుంచి బయటికి తీసుకురావాలి అని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో ఒక 100 ఫ్యామిలీస్ అనుకున్నాము. అతి జాగ్రత్తగా ఎంపిక చేస్తున్నాము. ఈ ఎంపిక అనేది ఒక శాస్త్రీయమైన పద్ధతిలో జరుగుతుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన కుటుంబాల పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది ఎటువంటి అట్టడుగు కుటుంబాలను మేము తీసుకుంటున్నామని. మా సంఘ సభ్యులు, డ్వాక్రా గ్రూపు సభ్యులు, గ్రామ సమాఖ్య సభ్యులు, అక్కడ ఉన్నటువంటి విఓఏలు అందరూ కలిసి వాళ్ళు ఇది నిజంగా అర్హత అయిన కుటుంబాలను నిర్ణయిస్తున్నారు. ఈ 2025లో ఒక 100 ఫ్యామిలీస్ని నిరంతరం ఐడెంటిఫై చేస్తూ చివరికి ఒక 100 కుటుంబాలకి మేము ఈ విధమైనటువంటి సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాము.
ముఖ్యమంత్రి పిలుపుకు వెంటనే స్పందించిన ఓర్వకల్లు పొదుపు మహిళలు ఎన్నో పొదుపు సంఘాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు.